క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రిస్టియన్ సోదరుల ఐక్యత, మత సామరస్యపు ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రిస్టియన్ ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత.
హిందూ హిందూ ముస్లిం క్రైస్తవులు
హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. శాంతి భద్రతలు విఘాతం కల్పిస్తున్న వారిని, శాంతి భద్రతకు విఘాతం కల్పిస్తున్న వారిని, శాంతి భద్రతకు విఘాతం కల్పిస్తున్న వారికి, ఐక్యతలు లోపమును కలుగజేస్తున్న వారిని.
అరికట్టాలి.
అందరికీ ప్రభు పేరిట మా ప్రత్యేక వందనాలు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని గూర్చి మరి క్రైస్తవ సేవకులైనటువంటి కొందరు, అలాగే జాతీయ స్థాయిలో మరి క్రైస్తవ సేవకుల సంక్షేమం కొరకై పనిచేస్తున్నటువంటి ఎఫ్ఎఫ్సిఐ జాతీయ సంస్థ ఈరోజు భీమవరం ప్రాంతంలో ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడానికి మరి ఇంతమంది సేవకులు సమాయత్తం అవడం చాలా గొప్ప విషయం. విషయం ఏమిటంటే, గత కొన్ని దినాలుగా భీమవరంలో భజరంగ్ దళ్ అనే సంస్థ ఈ నెల ఏడవ తారీఖు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి త్యాగరాజు భవనంలో వారు ఒక చక్కటి సమావేశాన్ని ఏర్పరచుకున్నారు. చాలా సంతోషం. అయితే మేము ఎవరికి ఎప్పుడు వ్యతిరేకులము కాదు, ఎవరికి ఎప్పుడు మేము అడ్డుగా నిలిచే వాళ్ళం కాదు. కానీ రేపు ఏడవ తారీఖున జరుగుతున్న భజరంగ్ దళ్ యొక్క సంస్థ కార్యాచరణలో ఒక్క విషయం భీమవరం క్రైస్తవ సేవకులమైన మమ్మును చాలా బాధించింది. అదేమిటంటే, వారు ఒక వీడియోను మరి రెడీ చేసి ఈ సభ వివరాలు అందులో పెట్టి అందరికీ దాన్ని షేర్ చేశారు. అయితే మా బాధాకరమైన విషయం ఏమిటంటే, ఆ వీడియోలో క్రైస్తవ విశ్వాసానికి చిహ్నంగా, ప్రతీకగా నిలవబడే కనబడే ఒకటి కార్యం ఏమిటి అని అంటే బాప్తిస్మ కార్యం. అది మా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ బాప్తిస్మ కార్యక్రమాన్ని మరి క్రైస్తవ జీవితానికి నాందిగా, స్వాగతంగా, లోకానికి గుర్తుగా ఆ కార్యాన్ని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ స్థిరపరిచి బోధించి ఏర్పాటు చేసింది. అయితే ఈ భజరంగ్ దళ్ కార్యాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో వారు వారు సిద్ధపరిచిన వీడియోలో మొట్టమొదటిగా బాప్తిస్మములు ఇచ్చేటువంటి ఆ చిత్రాన్ని మూడు యాంగిల్స్లో పెట్టి, ఇదిగో మత మార్పిడులు చేస్తున్నటువంటి ఈ బలవంతపు మత మార్పిడులు చేస్తున్నటువంటి ఈ క్రైస్తవులను తరిమి కొట్టాలి, అణిచివేద్దాం, యువకులారా రండి, బజరంగ్ దళ్లో చేరండి అని వారు ఒక మంచి స్లోగన్ ఇచ్చారు. వారు ఇవ్వడంలో తప్పు లేదు, ఎవరి కార్యాచరణలు వారు చేసుకోవచ్చు. మన దేశం మత సామరస్యము కలిగిన దేశం. నా మతాన్ని నువ్వు, నీ మతాన్ని నేను ఎవ్వరూ కించపరచుకోవడానికి రాజ్యాంగం ఒప్పుకోదు. ఎవరి బిలీఫ్, ఎవరి నమ్మకాలు, ఎవరి విశ్వాసాలు వారివి. అయితే మనం ఒక కార్యాచరణ చేపట్టినప్పుడు దానిని గూర్చి ప్రకటించుకోవడంలో తప్పు లేదు. కానీ దానిని ప్రకటిస్తూ క్రైస్తవ సేవకులను బాప్తిస్మ కార్యం అనబడిన ఆ చిత్రాన్ని మాకు చాలా భక్తిగా బా మరి ప్రాణముతో సమానముగా చూచే ఆ పవిత్రమైనటువంటి ఘట్టాన్ని చులకన చేస్తూ, అంటే ఈ బలవంతపు మార్పుడులు చేస్తున్నటువంటి వారెవరు? వారి దృష్టిలో మా బోటి సేవకులు. మరి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది సేవకులు ఉన్నాం. ఏనాడు బలవంతపు మార్పిడి ఎక్కడ జరగదు. ఒక విషయం చెప్పాలి అని అంటే, అసలు పరిశుద్ధ గ్రంథములో మా దైవమైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు అసలు దానికి ఒప్పుకోరు. ఆయనే కాదు అన్నది మేము ఎలా చేస్తాం? బలవంతముగా ఎవరిని మతములోకి లాగడం, దించడం అది ఎన్నడూ జరగని కార్యం. అది ప్రభువారే ఒప్పుకోలా. మేము చేసేది ప్రభు సేవ, యేసు క్రీస్తు దాసులం. ఆయన చేయని పని మేము చేస్తామా? ఒకవేళ అలా చేస్తే కూడా అది కరెక్ట్ కాదు. మేము కూడా అలాంటి వారిని ముక్త కంఠంతో ఖండిస్తాం. అయితే వారు సభ పెట్టుకునేటువంటి తీరును మేము ప్రశంసిస్తున్నాం. అలాగే అనేక మంది హైందవ సోదరులను బలోపేతం చేయడం హర్షిస్తున్నాం. కానీ మా హృదయాలను గాయపరిచిన ఒక సంఘటన ఏమిటంటే, ఆ వీడియో స్టార్టింగ్లోనే మా బాప్తిస్మ కార్యాన్ని ముగ్గురు సేవకులు వివిధ యాంగిల్స్లో ఇస్తున్నటువంటి కార్యాన్ని వారు చేసి వీళ్ళని తరిమి కొడదామన్నారు చూశారు. అది మాత్రం మాకు చాలా తీవ్రమైన మనస్తాపం కలిగిస్తుంది. కనుక దయచేసి పెద్దలు, విజ్ఞావంతులు, అలాగే మరి ప్రభుత్వ అధికారులు, లా అండ్ ఆర్డర్కి సంబంధించిన మరి అధికారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి గుర్తించి తగు న్యాయమును మా కొరకు చేయవలసిందిగా. అంత మాత్రమే కాదు, వారు అదే స్టాండ్ మీద ఉంటే ఖచ్చితంగా దాని కొరకు ఈ రోజున ఇక్కడ ఉన్నది ఒక యాభై మంది క్రైస్తవ సేవకులు, కానీ వారు ఇదే స్టాండ్ మీద ఉంటే ఏడవ తారీఖున మరి అనేక వేల మంది సమకూడి దీనిని మరి ఖండించుటకు తప్పకుండా ఒక కార్యాచరణ భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉన్న సేవకులందరూ పూనుకుంటున్నారు. కనుక దయచేసి పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరి మనోభావాలను ఎవరు కూడా కించపరచటానికి ఎవరికి అధికారం లేదు. కనుక మరొకసారి సహృదయంతో అర్థం చేసుకుని ఆ వీడియోలో ఉన్నటువంటి ఈ చిత్రాన్ని అలాగే వారి వాయిస్ను తక్షణమే మార్చుకుని వారు కార్యాచరణ చేసుకుంటే మాకే ఇబ్బంది లేదు. అలా కాకుండా మమ్మల్ని కించపరిచే విధంగా, మా మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంటే మటుకు ఖచ్చితంగా ఆదివారం ఈ యాభై మంది కాదు, కొన్ని వందల మంది నిలవబడి ఈ కార్యాన్ని మేము తప్పకుండా ప్రశ్నిస్తామని సభాముఖంగా తెలియచేస్తూ మీకు మా ప్రత్యేక వందనాలు తెలియచేస్తూ, దేవుడు మన భీమవరం పట్టణమును, మన క్రైస్తవ, హిందూ, ముస్లిం కమ్యూనిటీస్ అన్నిటినీ బహుగా దేవుడు దీవించునుగాక. మన పట్టణమును శాంతి భద్రతలతో దేవుడు కాపాడునుగాక. Thank you. God bless you.
లో చేరి వచ్చిన దైవజనులకు అలాగే మీడియా మిత్రులకు నా నమస్కారాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గత కొద్ది రోజులుగా సోషల్ మీడియా ద్వారా ఒక పోస్ట్ ట్రోల్ అవుతూ ఉంది. అది ఏంటి అని అంటే, భీమవరంలో ఏడవ తేదీ త్యాగరాజ్ భవన్లో ఒక కార్యక్రమాన్ని ఒక హిందూ ధార్మిక సంస్థ అయినటువంటి భజరంగ్ దళ్ నిర్వహిస్తూ ఉన్నారు. వారు ఎన్ని కార్యక్రమాలు పెట్టుకున్నా మేము కూడా వాటికి సమ్మతి తెలియచేస్తాం. అలాగే ఎన్నో కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. వాటన్నిటికి కూడా ఏ రోజు ఆటంకం తెలియచేయలేదు. ఈరోజు క్రైస్తవ నాయకులమైనటువంటి మేము ఈరోజు ఎఫ్ఎఫ్సిఐ నేషనల్ ప్రెసిడెంట్ అండ్ ఫౌండర్గా నేను ఈరోజు ఖండిస్తున్నటువంటి విషయం ఏంటి అని అంటే, ఏడవ తేదీ జరిగేటటువంటి మీ కార్యక్రమాన్ని మీరు చేసుకోవచ్చు. దాన్ని వేదికగా సోషల్ మీడియాలో మీరు చేస్తున్నటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో, బాప్తిసం తీస్తున్నటువంటి ఒక ఫోటోను అక్కడ ఉంచి ఆ ఫోటోకి మత మార్పిళ్ళు చేస్తున్నటువంటి వ్యక్తులను తరిమి కొడదాం అని చెప్పటం ఒకటి తప్పు. రెండవది, తరిమి కొట్టడానికి యువకులారా, హిందూ యువకులారా లేవండి అని చెప్పటం రెండవ తప్పు. ఈ విషయాల మీద క్రైస్తవుల అందరి మనోభావాలు దెబ్బతిని ఈ విషయం మీద క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నాయి అనే విషయం మీద మేము పోలీస్ శాఖకి మేము ఒక ఫిర్యాదు ఇవ్వటానికి బయలుదేరుతూ ఉన్నాం. అలాగే కలెక్టర్ కూడా ఒక ఫిర్యాదు ఇవ్వటానికి మేము బయలుదేరుతూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో మీ వరకు శాంతి భద్రతలకు ఖచ్చితంగా విఘాతం కలుగుతూ ఉంది, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, దీనిని అడ్డుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ముందస్తుగా చట్టానికి విలువ ఇవ్వాలి కాబట్టి చట్టానికి విలువ ఇవ్వటానికి ఫిర్యాదును స్వీకరించి దానిని మీరే చట్టపరంగా నిలిపివేస్తే అది చాలా సంతోషం, మమ్మల్ని గౌరవించినట్టు, మత సామరస్యతను గౌరవించినట్లు, అలాగే ఉన్నటువంటి హిందూ ముస్లిం క్రైస్తవుల మధ్యలో ఒక చక్కటి శాంతి భావాన్ని మీరు నెలకొల్పినట్టు అవుతుంది. లేని పక్షంలో ఈ కార్యక్రమాన్ని ఇంతటితో కాకుండా ఏడవ తేదీ సాయంత్రం మూడు గంటలకి క్రైస్తవ సమాజం అంతా కూడి ఆ కార్యక్రమాన్ని నిలుపుదల చేయటానికి మేము ఒక పిలుపునివ్వాల్సిన అవసరం ఉంది. అది వన్ డే ముందు మేము ఆ పిలుపుని ఇవ్వబోతున్నాం. దీని కొరకు క్రైస్తవ సమాజం అంతా వేచి చూడండి. ముందుగా మనం చట్టానికి విలువ ఇవ్వాల్సినటువంటి ఒక మాదిరికరమైనటువంటి సేవకులం కాబట్టి చట్టానికి విలువ ఇవ్వటానికి ముందుగా ఫిర్యాదును చూస్తూ ఉన్నాం. దాని తర్వాత వారు మన మాటను గౌరవించకుండా మన మనోభావాలను దెబ్బతినేటట్లుగా, శాంతి భద్రతలకు విఘాతం కలిగేటట్లుగా వ్యవస్థలు కూడా పనిచేస్తే మన కార్యాచరణ మనం ప్రకటించబోతున్నాం. దీని విషయమై క్రైస్తవ సమాజం అంతా వేచి చూడాల్సిందిగా తెలియచేస్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా ఒక మాట నేను తెలియచేస్తూ ఉన్నాను, ఎవరైతే యువకులు ఉన్నారో, ఎవరైతే హిందూ ధార్మిక సంస్థల పేరుతో మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ ఉన్నారో వారికి నేను తెలియచేస్తూ ఉన్నా, అనేక మంది ఇప్పటికే క్రైస్తవుల మీద దాడులు చేసి, క్రైస్తవుల మందిరాల మీద దాడులు చేసి జైళ్ళు పాలైనటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. ఈ విషయంలో తల్లిదండ్రులు అలాగే మీ పిల్లలను సరి చేసుకోండి. సరైనటువంటి మార్గంలో మీరు ఏ మతానికి పంపిస్తారో ఏ మార్గానికి పంపిస్తారో అనవసరం, కానీ సరైన మార్గంలో పెంచండి. ఇటువంటి ఉద్రిక్తతలను ప్రేరేపించే విషయాలకి వారిని ప్రోత్సహించవద్దు. అలాగే మత సామరస్యతను ప్రోత్సహించవలసినటువంటి, చక్కటి శాంతి భద్రతలు నెలకొల్పవలసినటువంటి పోలీస్ శాఖకు కూడా నేను తెలియజేస్తున్నాను. గతంలో అనేక సార్లు తెలియజేశాను. ప్రతి ఏరియాలలో శాంతి కమిటీలను వేయండి. ప్రతి ఏరియాలలో ఈరోజు జరుగుతున్నది ప్రతి సంస్థ కమిటీలను ఫామ్ చేయటం, వారి ద్వారా అనేక రకాలైనటువంటి మీకు పర్మిషన్ ఉందా, మీకు పర్మిషన్ ఉందా, ఇటువంటి కార్యక్రమాలను చేసి క్రైస్తవుల మనోభావాలను దెబ్బతినేటట్లుగా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది. వీటికి అడ్డుకట్ట వేయకపోతే రేపటి పరిస్థితి ఉత్తరప్రదేశ్ లాగా, ఛత్తీస్గఢ్ లాగా, ఇటువంటి నార్త్ ప్రాంతాలలాగా తయారు అయ్యే పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలలో చాలా చక్కటి సమైక్యంతో అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. హిందువులు ఎప్పుడు కూడా మాకు శత్రువులు కాదు, విరోధులు కాదు. హిందువుల కొరకు మేము ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రార్థన చేస్తూనే ఉంటాం. మీరు బాగుండాలి. ఈ ప్రెస్ మీడియా ద్వారా కూడా నేను తెలియచేస్తున్నా, మీరు బాగుండాలి, మీ కుటుంబాలు ఆరోగ్యకరంగా ఉండాలి, మీ కుటుంబాలు క్షేమంగా ఉండాలి. ఇది ఒకటే మా ఆలోచన. కాబట్టి ఇటువంటి విషయాలన్నింటినీ కూడా దయచేసి ప్రోత్సహించవద్దని వ్యవస్థలకి నేను తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఎఫ్ఎఫ్సిఐ ఆర్గనైజేషన్ కార్యాచరణ అతి త్వరలో నేను ప్రకటించబోతూ ఉన్నాను. అందరికీ నమస్కారం అండి.
హిందూ.